ఎల్ఎండి నోటీసులు జారీ చేసిన కాలనీ వాసులను పరామర్శించిన బీజేపీ నాయకులు మాజీ మేయర్ why Sunil Rao SRSP ముప్పై మీటర్ల పరిధి దాటి నోటీసులు ఇచ్చి ప్రజలను భయభ్రాంతులను చేయడం మానుకోవాలన్నారు. డ్యాం కట్ట వెంబడి పదకొండు కిలోమీటర్ల పొడుగున ఉన్న ప్రభుత్వ కట్టడాలకు నోటీసులు ఇవ్వకుండా పేద ప్రజలకు ఇవ్వడం ఏంటని అన్నారు. కేంద్ర మంత్రి bandi sanjay గారి దృష్టికి సమస్యను తీసుకెళ్లామని కలెక్టర్తో మాట్లాడి పరిష్కరిస్తామన్నారు. ఎల్ఎండి అధికారులు నోటీసులు ఉపసంహరించుకోవాలని, లేని ఎడల bjp party తరఫున ఆందోళన చేపడతామని డిమాండ్ చేశారు. లోయర్ మానే డ్యాంకు సంబంధించిన ఎల్ఎండి అధికారులు కరీంనగర్ సప్తగిరి కాలనీ పరిధిలోని బతుకమ్మ కాలనీ, హస్నాపూర్ కాలనీ, పెద్దమ్మ కాలనీ వాసులకు నోటీసులు ఇచ్చిన సందర్భంగా బుధవారం ఉదయం కాలనీ వాసులను మాజీ కార్పొరేటర్ చొప్పరి జయశ్రీ, వేణు తదితరులతో కలిసి పరామర్శించి ధైర్యం చెప్పి భరోసా కల్పించారు. మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు సంబంధిత ఎస్ఆర్ఎస్పీ డ్యాం అధికారులతో మాట్లాడారు. నోటీసులను ఉపసంహరించుకోవాలని bjp party తరఫున డిమాండ్ చేశారు. లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. నోటీసులు వెంటనే ఉపసంహరించుకొని పేదల ప్రజలకు భయభ్రాంతులను చేయడాన్ని మానుకోవాలని హెచ్చరించారు. ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ దృష్టికి తీసుకెళ్లామని, వారు వెంటనే జిల్లా కలెక్టర్తో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఎల్ఎండి డ్యాంకు పదకొండు కిలోమీటర్ల పొడుగున కట్ట వెంబడి ఉన్న ప్రభుత్వ కట్టడాలకు నోటీసులు ఇవ్వకుండా పేద ప్రజలకు నోటీసులు ఇవ్వడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని అన్నారు. డ్యాం కట్ట వెంబడి ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు, water supply department filter bed, municipal and mission Bhagiratha water ట్యాంకులు మరియు ఆర్డీఓ ఆఫీస్, కేంద్ర విద్యాలయం, I T tower, sports school వీటన్నింటికీ నోటీసులు ఇచ్చారా, వీటిని కూలుస్తారా అని ప్రశ్నించారు. ఎస్ఆర్ఎస్పీ ఎల్ఎండికి ముప్పై మీటర్ల స్థలం వరకే వారికి అజమాయిషీ ఉంటుంది తప్పితే ముప్పై మీటర్లు దాటి బయటకు వచ్చి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టే అధికారం ఎస్ఆర్ఎస్పీ మరియు ఎల్ఎండి అధికారులకు లేదు. కాబట్టి వారు పరిధి దాటి వచ్చి అవగాహన లేకుండా పేద ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం మానుకోవాలని హెచ్చరించారు.